అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జయ శ్రీమన్నారాయణ.
గురుగారు, రైతు దేశానికి వెన్నెముక. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. sankranti రైతులకు ఎంతో ప్రత్యేకం. మరి సంవత్సరం అంతా కూడా పంటలు బాగా పండాలన్నా రైతులకు అన్ని విధాలా కలిసి రావడానికి ఏదన్నా ఒక మంచి రెమెడీ ఉంటే మాకు తెలియజేయండి గురుగారు.
ఖచ్చితంగా ఈ 2025 జనవరి మాసంలో వచ్చేటువంటి makara sankranti ఏదైతే ఉందో ఇది చాలా ప్రత్యేకం. అంటే ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేకం, ఏ సంవత్సరం ఆ సంవత్సరమే. కాకపోతే ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే పౌర్ణమి కూడా కలిసి రావడం. ఈ భోగి రోజున పౌర్ణమి కలిసి రావడం, అది కూడా కూరల పౌర్ణమి అంటారు. ఈ కూరల పౌర్ణమికి ఏం చేస్తారంటే ఇంట్లో ఏదైతే ఇంట్లోని కాకుండా పంటకు సంబంధించినటువంటిది ఏదైతే ఉన్నాయో ఈ పంటకు సంబంధించిన నాగలి కానివ్వండి, అలానే దుక్కు దున్నేటువంటి దుక్కి కానివ్వండి, నాగలి కానివ్వండి, ఇలాంటి కొడవళ్ళు, ఇలాగా చాలా రకాలు ఉంటాయి. అరక, పంది పెద్దులు ఉంటాయి, ఎద్దులు ఉంటాయి, వాళ్ళ ఇంట్లో ఆవులు ఉంటాయి, గేదెలు ఉంటాయి, మేకలు, కోళ్ళు, ఇవన్నీ కూడా ఏంటంటే పంట పండడానికి ఎరువు, పంట పండడానికి మందులు ఎంతైతే అవసరమో ఈ జంతువు కూడా అంతే అవసరం, పనిముట్లు కూడా అంతే అవసరం. ఏదైతే దసరాకి మనము ఆయుధ పూజ అని చేస్తాం ఈ వస్తువులకి, అలానే అది ఏంటంటే ఆ దోషాలు పోవడానికి ఆయుధ పూజ చేస్తాం. sankranti రోజున పంటలన్నీ పండేందుకు, గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు అన్నీ తొలగిపోయేందుకు, అలానే ఆ దేవత దేవుడు కూడా ముక్కోటి దేవతలు కూడా వచ్చేటువంటిది స్నానం ఆచరించేటువంటి మహాకుంభమేళ రావటం, ఇవన్నీ కూడా ఈ 2025 సంవత్సరంలో అదృష్టం అని చెప్పొచ్చు. అయితే ఈ రైతులకి పంట పండడం ఏమో కానీ పంటలు కొత్తవి వస్తాయి. sankranti కి మన కొన్ని రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు అయితే పంటలు వస్తాయి. ఇప్పుడు మనకి దక్షిణాది తీసుకున్నట్లయితే కనుక వాళ్ళు హోనం అని చేస్తారు, అప్పుడు వాళ్ళకి పంటలు వస్తాయి. మనకి sankranti అప్పుడు కొత్త కొత్త పంటలన్నీ వస్తాయి. చెరకు కావచ్చు, మినుము కావచ్చు, జొన్నలు, వడ్లు, అలానే మనకి కంగులు ఏవైతే ఉన్నాయో, ఏదైతే మనం అనుకున్నటువంటి చిరుధాన్యాలు, నవధాన్యాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొత్త కొత్త పంటలు కాకుండాను ఇప్పుడు సైంటిఫిక్గా వచ్చేటువంటి పంటలు, మనకి ప్రకృతి పాలంగా వచ్చేటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో, వరి, రాట్లు, గోధుమను, ఇలాంటి జొన్నలు, అలాంటి పంటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జనవరి మాసంలో కొత్తగా ఇంటికి వస్తాయి. ఈ కొత్తగా ఇంటికి రావటం, కొత్త అల్లుళ్ళు రావటం, అలానే చుట్ట అందరూ ఇంటికి రావటం అనేది అదే ఒక పండగ వాతావరణం. అలానే సైంటిఫిక్గా గాలిపటాలు ఎగరేసుకోవటం, ఇవన్నీ పిల్లలందరూ ఉహ్లాదకరంగా ఆహ్లాదకరంగా ఉండడం, భోగి మంటలు వేయటం, ఈ కొత్త రకాల పంటలు భోగి మంట వేసేటప్పుడు పక్కన ఆవు పిడకలతో మనం కనుక ఆ చక్కెర పొంగలని చేస్తారు. చక్కెర పొంగలి అంటే చెరుకు రసంతో చేస్తారన్నమాట. కొత్త బెల్లముతో చేస్తారు, చెరుకు రసంతో చేస్తారు. కొత్తగా వచ్చినటువంటి వడ్లు తీసుకొచ్చి దంచి దంచి వడకట్టి వాటితో వండేది చక్కెర పొంగలి. అది భోగి రోజున చేసేటువంటిది చాలా రుమ్మతులు, చాలా రోగాలు, ఎప్పటి నుంచో బాధిస్తున్న గ్రహదోషాలు అన్నీ కూడా తొలగిపోయేసి, నరదిష్టి, నరఘోష అన్నీ కూడా పోయేసి, ప్రకృతి నుంచి వైపరీత్యం వల్ల వచ్చేటువంటి దోషాలన్నీ పోయేసి, వాతపిత్త కపాలన్నీ పోయేసి, అలానే పూర్వీకుల దోషం, పూర్వీకుల శాపం కూడా పోయేలాగా ఉంటుంది. కాబట్టి ఆ మేర చెడు దోషాలన్నీ తొలగిపోయేందుకు భోగి రోజు చేసేటువంటి క్రియ, ఆ ఒక రెమెడీ. ఆ రోజున భోగి మంట వేరు, పనికిరాని సామానంతా టేక అయితే వేయొచ్చు. తుమ్మ వేప భోగి మంటలో వేయకూడదు, అవి వేస్తే చాలా పాపం వస్తుంది. ఆ తుమ్మ వేప కాకుండా వేరే జాతి ఏంటి ఏవైనా ఉంటే కూడా భోగి మంటల్లో వేసుకొని, అలానే ఆ భోగి మంటల్లో ఆగ్ని పోయడం వల్ల మరీ మంచి జరుగుతుంది. పెట్రోల్ కిరోసిన్ పోయకూడదు, ఆజ్ఞ నువ్వుల నూనె అలాంటి ద్రవ్యాలు పోసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఆ రోజు డ్రై ఫ్రూట్స్ కూడా కొంతమంది కొన్ని ఆచార ప్రకారంగా కుందీ పూలన్నీ దొరుకుతాయి, వేప పూలు, కుందీ పూలు అని దొరుకుతాయి. ఆ వేప పూలు, చేప పూలు, కుందీ పూలు, ఆ ప్రకృతిలో దొరికేటువంటి పువ్వులు ఏవైతే ఉన్నాయో బంతి పువ్వులు, ఈ పువ్వులను తీసుకొచ్చి ఆ మంటలో వేసినట్టయితే కనుక ఆ సువాసన వలన మనకి మంచి జరుగుతుందని నమ్ముతాం. అవి వేయాలి. అందులోను మనకు దొరికేటువంటి పువ్వులు, మనకు దొరికేటువంటి ద్రవ్యాలు కూడా ఆ మంటలు వేసినట్టయితే మనలో ఉన్నటువంటి రుమ్మతులు, ఆరోగ్య ప్రకారంగా, వాతపిత్త కపాల ప్రకారంగా ఉన్నటువంటి రోగాలు అన్నీ పోతాయి అన్నమాట. ఆ రవి భగవానుడు ఎవరైతే ఉన్నాడో అక్కడ మకర రాశిలోకి రావడం జరుగుతూ ఉండింది. మకర రాశిలో సంక్రమించిన తర్వాత ఈ జంతువుకు సంబంధించినవి మనకి ఏదైతే పంట పండాలో వాటికి ఉపయోగించేటువంటి పనిముట్లు ఏవైతే ఉన్నాయో మనం అనుకున్నట్టు అరకలు కానివ్వండి, ఇవన్నీ కూడా పూజించుకుంటాం వల్ల వాటి వల్ల మంచి జరుగుతుందని ఒక మంచి నమ్మకం. అలానే మనకి పౌర్ణమి కూడా రావటం, కూరల పౌర్ణమి అంటే, ఈ కూరల పౌర్ణమి అంటే చంద్రుడు ఉద్భవించి ఉంటాడు. అంటే పౌర్ణమి రోజు చంద్రుడు బాగా ఉంటాడనమాట. అప్పుడు చంద్రుడు బాగా ఉన్నప్పుడు ఏమైందంటే భూమికి అనువుగా ఉండేసి సైంటిఫిక్గా కూడా భూమికి మంచి సానుకూలమైనటువంటి ఆ వాతావరణం లభిస్తుంది. సారం బాగా ఉంటుంది. బీడు భూముల్లో కూడా పంట పండించేటువంటి సారం ఉంటుంది. దీనికి తగ్గట్టుగా ఆ భూమి కూడా నరదిష్టికి బలవుతూ ఉంటుంది. ఒక్కోసారి పంటలు పోతూ ఉంటాయి, పురుగు పడుతూ ఉంటుంది, ఏ మందులు ఇస్తున్నా నడవదు. రైతులు నష్టపోయారు నష్టపోయారు అంటే అందరూ రైతులు నష్టపోరు, కొంతమంది నష్టపోతారు. వాళ్ళ మీద గ్రహాలు బాగాలేకపోవడం వల్ల, కొన్ని పంటలు బాగాలేకపోవడం వల్ల నష్టపోతారు. అలాంటి రుమ్మతలు ఏమైనా రాకుండా ఉండేందుకు ఏదైతే పౌర్ణమి రోజు, భోగి రోజు వీళ్ళు పూజించుకున్నట్టయితే, లేదా makara sankranti రోజు కూడా పూజించుకోవచ్చు. కుదరని పక్షాన జంతు దానం అని ఉంటుంది. ఈ జంతు దానం చేయాలంటే జంతువులను తీసుకెళ్ళి దానం చేయమని కాదు, బ్రాహ్మణోత్తముని దగ్గర జంతువు దానం అని భూదానం, గోదానం, వస్త్రదానం, అలాగా జంతు దానం అని చేస్తారు, ఆవు దూడ దానం అని చేస్తారు. ఇలాగ మనకి కనుమ రోజున ఇలాంటి దానం కనుక చేసినట్లయితే మీరు ఆవు దూడ బొమ్మ ఇస్తే సరిపోతుంది. వెండిదో, రాగిదో, మీ కొడుకు లోకాలదో ఇస్తే, లేదా డబ్బు పరంగానో వస్తు రూపంగానో ఇస్తే సరిపోతుంది. కానీ ఆవుని గేదెని ఇచ్చే రోజులు పాతకాలంలో ఉండేవి. ఇప్పుడు కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు ఉన్నాయి కాబట్టి ఎవరు ఇవ్వలేని పరిస్థితి. ఒకవేళ ఇస్తే మంచిది, రాజ్యానికి మంచిది ఒకప్పుడు. ఇప్పుడు ఇవ్వడం ద్వారా, ఆ జంతు దానం ఇవ్వడం ద్వారా కూడా ఏంటంటే పాప విమోచనం అవుతుంది. వీళ్ళకి ఆ కుటుంబం ఉమ్మడి కుటుంబంలాగా ఉండేదానికి ఎక్కువ ఆస్కారంగా ఉంటుంది. అయితే ప్రత్యేకంగా కొత్త కోడళ్ళు, కొత్త అల్లుళ్ళు వీళ్ళంతా వస్తారు కాబట్టి వీళ్ళకి బట్టలు పెట్టడం అనేది ఆచారం. బట్టలు పెట్టి ఏదైనా కొత్తగా గోల్డ్ ఏదైనా పెట్టాలనుకుంటే కనుక అది మంచి జరుగుతుంది. భార్యాభర్తల మధ్యన వెడబాటు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ పుట్టింటి తరపున ఈ బట్టలు ఇలాంటి గోల్డ్ ఆచార ప్రకారంగా పెట్టినట్లయితే ఎవరైతే భావమద్దులు ఉన్నారో, పిల్లనిచ్చినటువంటి భావమద్దులు అంటారు, భావమద్దులు కానీ వాళ్ళ నాన్నగారు కానీ ఉంటే కనుక అల్లుడి కాళ్ళకి నమస్కారం చేసుకోవడం, కొత్తగా కోడలు వస్తే కనుక ఆ కోడలి చేత మళ్ళీ గడపలో ఆ మానికలో గనక, మానిక అంటారు మీకు, మానిక సోలా అని ఉంటాయి మనకి, ఆ వాటిల్లో కనుక వడ్లు, కొత్త వడ్లు తీసుకొచ్చి వాటిల్లో ఉంచేసి ఆ వాటి కుడి కాలుతో తన్నించినట్లయితే కనుక మళ్ళీ ఆ గౌరీమాత కాస్త లక్ష్మీదేవి రూపంగా మన ఇంట్లో అడుగు పెట్టేదానికి ఉంటుంది. కాబట్టి ఆ కొత్త కోడల చేత భోగి రోజున ఒడ్లు తన్నించడం ద్వారా మంచి జరుగుతుందని మన పెద్దలు మన తెలుసు. అలా ప్రాంతీయ ఆచార ప్రకారం కూడా ఇవి జరుగుతూ ఉన్నాయి. గుజరాత్ ఇలాంటి నార్త్లు అయితే బాగా చేస్తారు ఇవి. మన దక్షిణాది కూడా తక్కువేం తీసుకోవాలి, వీళ్ళు బాగా చేస్తారన్నమాట. కొత్త బట్టలు ధరించడం అనేది మనకి సహజంగా వచ్చినటువంటిది. కాకపోతే ఒకటి ఉన్నది, కొత్త బట్టలు sankranti రోజున ధరించేటువంటి కొత్త బట్టలు ఏవైతే ఉన్నాయో భోగి, కనుమ, makar sankranti రోజున కొత్త బట్టలు ధరించే ముందు వాటికి గనక పసుపు కుంకుమ, పసుపు గంధం, కుంకుమ కాదు పసుపు గంధం రంగరించి వాటికి మగవాళ్ళకైతే కాలర్కి కానీ కింద కానీ పట్టీకి కానీ, ఆడవాళ్ళకైతే చీర కొంగుకి గనక కొంచెం రాసినట్లయితే కనుక వీళ్ళకున్నటువంటి గ్రహరీత్య దోషాలతో పాటు ఆ రోజు వీళ్ళకి కలిగేటువంటి ఏదైతే ఆ నరదిష్టి నరఘోష ఉందో అవి కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పసుపు గంధం రెండు రంగరించి ఆ కొత్త బట్టలకి ఉంచి రాసుకోవాలి. లేకపోతే పెద్దలకు పెట్టిన బట్టల లేకపోతే వీళ్ళకి పెట్టిన బట్టల అర్థం కాకుండా ఉంటుంది. పిల్లలకైతే మాత్రం ఖచ్చితంగా అది కాలర్కి కానీ ఎక్కడో దగ్గర షర్టుకి కానీ ప్యాంటుకి కానీ రాసి పంచికైనా సరే అది రాసి కట్టుకోవాలి. అది రాసిన తర్వాత మనం బట్టలు దానం చేయాలి. బట్టలు ఎవరికి పెట్టినా సరే, అలానే వాళ్ళ అల్లుడికి పెట్టినా, కోడలు పెట్టినా, కూతురు పెట్టినా సరే అలా రాసిన మిమ్మటే పెట్టాలి. దాంట్లో ఖచ్చితంగా తాంబూలంలో రెండు పళ్ళు 2 పళ్ళు అనేది ఖచ్చితంగా మర్చిపోకుండా పెట్టాలి. తాంబూలంలో 2 పళ్ళు పెట్టిస్తే అది దానం రూపంలో ఉంటుంది. అలాంటి పనులు sankranti రోజు చేస్తే మంచి జరుగుతుంది. అలానే పొలాల్లో నరదిష్టి నరఘోష పోకుండా పోయేలాగా, అలానే పురుగు పడకుండా ఏ పంటైనా బాగా రాణించేలా ఉండాలనుకుంటే కనుక సారం బాగా వచ్చింది కాబట్టి మైల్ తుత్తమని దొరుకుతుంది మనకి. పచారీ షాపులో కానీ పూజా సామాగ్రి షాపులో కానీ మైల్ తుత్తం అంటారు. ఈ మైల్ తుత్తము, తెల్ల ఆవాలు, అలానే ఇంగువ, అలానే గుగ్గిలం. మైల్ తుత్తము, తెల్ల ఆవాలు, ఇంగువ, అలానే గుగ్గిలం, ఇవి అన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ 5 ఎకరాల పొలం ఉన్న వాళ్ళకి సుమారు తీసుకుంటే 200 గ్రాములు, 200 గ్రాములు, 200 గ్రాములు తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఉదయించేటువంటి సూర్యుడు భగవానుడు ఎవరైతే ఉన్నారో ఆ 9 గంటల లోపు, ఉదయించేటువంటి సూర్య భగవానుడికి 9 గంటల లోపు మీరు పౌర్ణమి రోజైనా కనుమ రోజు, భోగి రోజు, పండగ రోజు కనుక ఈ 4 రోజులు ఏ రోజైనా చేసుకోవచ్చు. ఉదయించేటువంటి సూర్య భగవానుడికి 4 కలిపేసి ఆ సూర్య భగవానుడికి ఒక చెమ్ము నీళ్లు ఆగ్ని వదిలేసి ఈ 4 సూర్య భగవానుడు చూపించేసి మీకు పొలంలో గట్ల మధ్యలో కనుక చల్లినట్లయితే కనుక ఆ సంవత్సరం మొత్తం కూడా మీకు పంటలు పండి ఆరోగ్యపరంగా ఉండి పంటలన్నీ ఇంటికి వచ్చేసి వాటి ద్వారా మీకు మంచి ఆదాయం దొరికేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి రైతులు మొత్తం కూడా ఎవరైతే ఉన్నారో అప్పులు పాలైన కానీ రైతులు మొత్తం ఎవరైతే ఉన్నారో ఈ మాత్రం రెమెడీ చేస్తే వాళ్ళకి కుటుంబం అంతా చల్లగా ఉండేసి బాగుంటుంది. కాబట్టి ఈ కోర్ణ పౌర్ణమి రోజున అందరూ వాళ్ళకు ఉండేటువంటి సామాగ్రి, పంటకు సంబంధించినటువంటి వస్తువులు అన్ని పూజించుకొని అన్ని ప్రతి కొబ్బరికాయ కూడా ఒక్క చిప్ప కూడా తీసుకోకుండా ఆ కొబ్బరికాయ ప్రతి దానికి సమర్పించుకున్నట్టయితే కనుక వీళ్ళకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి పంట నుంచి నష్టం ఉంటే కూడా ఖచ్చితంగా వాళ్ళకి రాణిస్తారు. ఎన్ని ఎకరాలైనా సరే కౌలుకు తీసుకుని వేసుకుంటే ధైర్యంగా గుండు మేము చేసుకుని పంట వేసుకోవచ్చు. ఎలాంటి రుగ్మతలైనా, ఎలాంటి విపత్తులు ఉన్నా, ఎలాంటి వర్షాలు కురిసినా కూడా ఆ పంట చెడిపోదు, వీళ్ళకి మంచి ఆదాయం కూడా లభిస్తుంది. కాబట్టి ఆ మేర చిన్న ప్రయత్నమే కాబట్టి అందరూ చేసుకొని ఈ యొక్క makara sankranti శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం.